అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra babu నాయుడు గారు ఈ తేదీ నుంచి కూడా మనకు రైతుల ఖాతాల్లోకి ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఖరీఫ్ సీజన్కు సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ముందుగా ఈ రైతులకు డబ్బులు వేస్తున్నట్లు, ఇన్ని ఎకరాల వరకు ముందుగా డబ్బులు వేస్తారు, తర్వాత మిగిలినటువంటి వారికి కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి డబ్బులు పడుతున్నాయి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా, ఎవరికి డబ్బులు పడవనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఇది చాలా చిన్న వీడియో, తప్పకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి, అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలా లైక్ చేసి షేర్ చేస్తే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని తెలుసుకోవాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra babu నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఇప్పటికే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడానికి సిద్ధమైనటువంటి నేపథ్యంలో గత ఖరీఫ్ సీజన్లో ఎవరైనా సరే పంటల వల్ల, అంటే పంటలు నష్టపోయి వరదల వల్ల కానీ వర్షాల వల్ల కానీ మనకు మిగిలినటువంటి ఏ కారణం చేతైనా కూడా మీరు కనుక పంటలు నష్టపోయి ఉంటే మీకు పంట నష్టపరిహారాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదకొండు వేల రూపాయల వరకు కూడా జమ చేస్తున్నట్లు కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. ఇక ముందుగా ఈ ఇన్పుట్ సబ్సిడీ మనకు జమ అయిపోతుంది. తర్వాత మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇదే అనమాట రైతులకు సంబంధించి. ముఖ్యంగా మీరు ఈకేవైసీ మరియు ఎన్పీసీఐ లింక్ అనేది చేసుకుంటేనే ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈకేవైసీ మరియు ఎన్పీసీఐ లింక్ అనేది చేసుకుని డబ్బులు అయితే పొందండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ని కూడా తెలుసుకోండి.